మీకు సబ్సిడీతో పాటు బ్యాంక్ రుణాలు ఇచ్చిన తర్వాత మీరు ఒక ప్రాజెక్ట్ అనేది ఏర్పాటు చేసుకున్న తర్వాత మీరు ఎలా చేస్తుండ్రు, ఎన్ని కోళ్ళు తెచ్చిర్రు, దానికి ఎట్లాంటి చర్యలు తీసుకుంటారు అనేది మీకు అబ్జర్వర్లు ఎవరైనా అధికారులు వచ్చి పరిశీలించడం కానీ, వీళ్ళు బిజినెస్ చేస్తుర్రా చేస్తలేరా అనే కోణంలో ఏమైనా దర్యాప్తు అనేది ఏమైనా ఉంటుందా?
దీనికి కంపల్సరీ ఉంటుంది సార్. మనకు వికారాబాద్ డిస్టిక్ హెచ్ఓ అని ఉంటాడు, వెటర్నరీ డాక్టరు, వాళ్ళు వస్తుంటారు. ప్రతి మొత్తం జియో ట్యాగింగ్ ఉంటుంది. దీంట్లో ఎలాంటి మోసాలు అనేది ఉండదు.
అంటే ఇప్పుడు ఇది ఈ సబ్సిడీ అనేది ఒక ఎస్టీ కులానికో లేకపోతే ఇంకో కులానికో సంబంధమా, లేకపోతే ఏ కులస్తునికైనా ఈ సబ్సిడీ అనేది వర్తిస్తుందా?
ఎవరికైనా ఉంది సార్. బీసీ, ఓసీ, రెడ్డిల ప్రతి ఒక్కరికి ఉంది. ఇది ఒక్కరికి చేయాలని అయితే లేదు. ఇది ప్రతి ఒక్కరికి సబ్సిడీ చేసుకోవాలి అనే ఉద్దేశంతో ఉంది. దీంట్లో ఎస్సీ ఎస్టీకే ఇవ్వాలి, బీసీ వాళ్ళకు ఓసీలకు ఇవ్వద్దు అనేది అయితే ఎక్కడ గైడ్ లైన్స్లో లేదు.